హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో మటన్ గ్రేవీ కర్రీ సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో ఎలా చేస్తున్నానో చూసేయండి. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ప్రాసెస్ని. ప్రాసెస్లోకి వస్తే అర కేజీ మటన్ని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, కల్లుప్పు 1 స్పూన్, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ఇవన్నీ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకుని హాఫ్ కప్ వాటర్ పోసుకుని మళ్ళీ కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 4 are 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ కోసం ప్రిపరేషన్: 1 టమోటా ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 ఆనియన్స్ చిన్నవి ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చిలుకలుగా కట్ చేసుకుని, 2 జీడిపప్పు, ధనియాల పౌడర్, ధనియాలు ఉంటే యాడ్ చేసుకోండి, జీరా పౌడర్ యాడ్ చేసి కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. 4 are 5 whistles వచ్చిన తర్వాత ప్రెజర్ పోయాక మూత తీసేసి ఒకసారి తిప్పుకుని ముందుగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని యాడ్ చేయాలి. మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ పోసుకుని మటన్లోకి యాడ్ చేసుకోవాలి. ఆన్ చేసుకుని స్టవ్ పై పెట్టుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత కొత్తిమీరను కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ కర్రీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ బగారా రైస్, బిర్యానీ, చపాతీ, పరోటా, కొబ్బరి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ సింపుల్గా ఉంది కదా, చూసారు కదా, మీరు ట్రై చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time. Like చేసుకోండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి.